డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీతో పనిచేసే మహిళలందరూ 26 సంవత్సరాలుగా పాత పంటలు అంటే ఇక్కడ పెరిగే చిరుధాన్యాలు, పప్పు దినుసులు, నూనె గింజలు, ఇలాంటి పంటల విత్తనాలు, వీటన్నిటి ఇలాంటి జీవ వైవిధ్యాన్ని ఎంతో కాలంగా మర్చిపోకుండా వ్యవసాయంలో రైతులు ముందుకు తీసుకెళ్ళాలి అని, ముఖ్యంగా మహిళలు వాళ్ళకు ఉన్న వ్యవసాయంలో ఉన్న తెలివి విజ్ఞానాన్ని ఉపయోగిస్తూ వాళ్ళు పండించే పంటని, పంట విధానాలను సెలబ్రేట్ చేసుకుంటూ ఇక్కడ బయోడైవర్సిటీ ఫెస్టివల్ జరుగుతుంది ఎప్పటి నుంచో. ఈ సంవత్సరం 26వ సంవత్సరం ఇది. ఈ సంవత్సరం 14 ఊర్లలో జాతర ఆగుద్ది. 45 గ్రామాల నుంచి రైతులు చాలామంది వచ్చి కలవబోతున్నారు. వాళ్ళు వచ్చి ఆట పాట, వాళ్ళ బండ్లు కూడా కట్టి మాతో పాటు జాతరలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం స్పెషాలిటీ ఏంటి అంటే ఎప్పటి నుంచో జీవ వైవిధ్యము, బయోడైవర్సిటీ అనేది సెలబ్రేట్ చేసుకుంటూ ఇక్కడ జాతర జరుగుతుంది. కానీ ఈ సంవత్సరము వ్యవసాయంలో రైతుకి బతకడానికి సరిపోయేంత ఆదాయము రావట్లేదు. ముఖ్యంగా ఒక సంవత్సరం వర్షం ఎక్కువ అయ్యి పంట పోతుంది, ఇంకో సంవత్సరం వర్షం తక్కువ అయ్యి